నమస్తే, welcome to news watch. ముందుగా Headlines చూద్దాం. సంగమేశ్వర్ గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వార్షికోత్సవ వేడుకలు. మోసం చేసిన యువకుడిపై న్యాయం చేయాలని కాకినాడ జాయింట్ కలెక్టర్ కలిసిన బాధితురాలు. కాంగ్రెస్ కు షాక్, బీజేపీలో చేరిన లాల్ బహదూర్ శాస్త్రి మనవడు. సంగారెడ్డి జిల్లా పులికల మండలంలో దారుణం, చెట్ల పొదలో పసికందు. చర్చి ఎదుట సీసీ రోడ్డు వేసే విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం. తుని నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి బిగ్ షాక్, టీడీపీలో జాయిన్ అయిన 30 కుటుంబాలు. అధికార వైసీపీకి ఊరట, ఎన్నికల విధులకు సచివాలయ సిబ్బంది నియామకానికి గ్రీన్ సిగ్నల్. బీజేపీకి బిగ్ షాక్, అన్నాడీఎంకేలో చేరిన సినీ నటి గౌతమి. ఐపీఎల్ 2024 సీజన్ కు సంబంధించి బిగ్ అప్డేట్. ఐపీఎల్ 2024 సీజన్ మ్యాచ్లన్నీ భారత్లోని స్పష్టం చేసిన ఐపీఎల్ చైర్మన్ సింగ్ ధుమాల్. కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం సంగమేశ్వర గ్రామంలో వసంత పంచమి సందర్భంగా సంగమేశ్వర గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైభవంగా శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ సంవత్సరంతో 11వ వార్షికోత్సవ వేడుకలను తెలిపారు.
కాంతం కమలనయనం యోగి బిరుదానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సంగమేశ్వరం గ్రామము, ఇక్కడ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఈ ప్రతిష్ట అయ్యి ఇప్పటికి 11వ వార్షికోత్సవం. ముందుగా ఇక్కడ ఒక పుట్టలాగుండే దీన్ని గ్రామ ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా పెద్ద దేవాలయం కట్టిర్రు. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఎవరైనా కూడా భక్తులు వచ్చినట్లయితే స్వామివారి వారికి అన్ని విధాలుగా ఆశీర్వచనిస్తారు. ముఖ్యంగా పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, గ్రాచారం సరిగా లేని వారికి గ్రాచారం కూడా బాగుంటుంది. కాబట్టి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము ఎల్లవేళ అందరూ భక్తులకు ఉంటుందని మనవి చేసుకుంటున్నాం.
ఉదయం నుంచి స్వామివారికి ఏమేమి చేశారు?
పొద్దున ఉదయం లేవగానే స్వామివారికి సుప్రభాత సేవ, అభిషేకము, తర్వాత మండపారాధన, నవగ్రహ మరియు అన్ని విధాలుగా స్వామివారి పరివారానికి కూడా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమం జరిగింది.
ఓ యువతికి భర్త నుంచి విడాకులిప్పించి హైదరాబాద్లో పెళ్లి చేసుకుని ఆమె వద్ద ఉన్న బంగారు నగదు తీసుకుని ఉడాయించిన ఘటన ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలో జరిగింది. కిర్లంపూడి మండలంలోని గెద్దనపల్లి చెందిన పల్లా సురేష్ అనే యువకుడు ఈ దారుణానికి ఒడిగట్టాడు. పల్లా సురేష్ మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. దీంతో విషయం తెలుసుకున్న లవకుమారి అనే యువతి కాకినాడ జాయింట్ కలెక్టర్ను ఆశ్రయించింది. ఈ విషయమై విచారణ జరిపించాలని జాయింట్ కలెక్టర్ అధికారులకు ఆదేశాలిచ్చారు. మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మనవడు విభాకర్ శాస్త్రి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు పంపారు. కాంగ్రెస్ కు రాజీనామా చేసిన వెంటనే బీజేపీలో చేరారు విభాకర్ శాస్త్రి. ఉత్తరప్రదేశ్ డిప్యూటీ సీఎం బ్రజేష్ పాఠక్ సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. తన కోసం బీజేపీ తలుపులు తెరిచినందుకు మోడీ, నడ్డా, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, బ్రజేష్ పాఠక్లకు ధన్యవాదాలు తెలిపారు. లాల్ బహదూర్ శాస్త్రి దార్శనికతను ముందుకు తీసుకువెళ్తానని, పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తానని అన్నారు. ఇండియా కూటమికి ఎలాంటి సిద్ధాంతం లేదని, కేవలం మోడీని తొలగించడమే దాని లక్ష్యమన్నారు. కాంగ్రెస్ సిద్ధాంతం ఏంటో రాహుల్ చెప్పాలని ఎద్దేవా చేశారు. సంగారెడ్డి జిల్లా పులకల మండలంలో బుధవారం దారుణం చోటు చేసుకుంది. మదిమాణిక్యం గ్రామంలో మగబిడ్డను చెట్ల పొదల మధ్య వదిలి వెళ్లిన ఘటన వెలుగులోకి వచ్చింది. గ్రామానికి చెందిన ఓ మహిళ గత రాత్రి ప్రసవించగా ఆడబిడ్డ కాకుండా మగబిడ్డ జన్మించడంతో చెట్ల పొదల మధ్య వదిలి వెళ్లింది. దీంతో స్థానికులు స్పందించి పసికందును అధికారులకు అప్పగించారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామంలో చర్చి ఎదుట సీసీ రోడ్డు వేసే విషయంలో దళితులకు ఇతర గ్రామస్తులకు జరిగిన వాగ్వాదం ఘటనలో పలువురు ఆసుపత్రి పాలయ్యారు. ఒక వర్గంపై మరో వర్గం దాడి చేశారు. దీంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు బుధవారం ఉదయం నుంచే 144 సెక్షన్ విధించారు. శంకర్పల్లి గండిపేట రోడ్డుపై బాధితులు ధర్నా నిర్వహించారు. దీంతో శంకర్పల్లి హైదరాబాద్ వైపు వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న బీఎస్పీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, చేవెళ్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ప్రామేన భీం భారత్ తదితరులు గ్రామాన్ని సందర్శించారు. అనంతరం ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ దళితులపై దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ గుండాలు దళితులపై విచక్షణ రహితంగా దాడి చేశారని, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం దళితులపై దాడి చేసినా పట్టించుకోకపోవడంతో ఆ పార్టీని బొందపెట్టడం జరిగిందని మండిపడ్డారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో నడిస్తే రాబోయే రోజుల్లో ఆ పార్టీకి కూడా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అప్పారావు, నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హెచ్ఎండిఏ అండి. మనకి ఇక్కడ దీనికి ఒక 7.4 క్రోర్స్ మొత్తం టోటల్ 3.5 కిలోమీటర్స్ రోడ్స్కి శాంక్షన్ అయింది మనకి. టోటల్ 50% ఏమో బీటీ రోడ్డు, 50% ఏమో సీసీ రోడ్డు. అది మనం అన్ని 24 feet, 24 feet, 7.5 meters అంటే 24 ఫీట్ మనం చేసినాము. ఇప్పుడు ప్రతిదీ మనం ఏం చేస్తున్నామంటే నైట్లో లేట్ అవర్స్కి ఉంటున్నాయని కాబట్టి మన వాళ్ళు ఏం చేస్తారంటే డేలో మార్కింగ్ చేస్తాము. మార్కింగ్ చేసి నైట్లో కొంచెం లేట్ అవర్స్లో మనం స్టార్ట్ చేస్తాము. అట్లనే ఇది 3.5 మీటర్స్ అంటే 12 ఫీట్లు మార్కింగ్ ఇచ్చేసి మనం ఇది పెట్టేసినాము. లోకల్ ఏమైందంటే కొంచెం వర్క్ స్టార్ట్ అయింది. ఇక మా వాళ్ళు లంచ్కో డిన్నర్కో వెళ్ళారు, వెళ్ళిపోయి కొంచెం చేసి వద్దాం నైట్లో కదా. ఇది ఎప్పుడు ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ లోకల్ సర్పంచ్ గారు వీళ్ళు అంతా సాల్వ్ చేసుకుంటున్నారు. అది కొంచెము ఇది తీసేసి ముందుకు వేసుకున్నారు, ఎంకరేజ్ చేశారు కొంచెం 3 feet 3 feet 4 feet తీస్తే అది మరి వాళ్ళు కూడా ఇది చిన్న విషయం. ఆ ఇష్యూలో వద్దు అనుకు మా వాళ్ళు వద్దు అని అన్నా కూడా బలవంతంగా వేయించారట వాళ్ళు తీపిచ్చేసి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Kakinada జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పైడికొండ, దానివాయిపేట గ్రామాల్లో వైసీపీ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. 30 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీని విడిచి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారికి రాష్ట్ర Telugu Desam party organising secretary Yanamala Krishnudu party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీకి స్వల్ప ఊరట లభించింది. ఎన్నికల విధులకు గ్రామ సచివాలయ సిబ్బంది నియామకానికి కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అటు వాలంటీర్ల కేటాయింపుపైన స్పష్టత ఇచ్చింది. ఎన్నికల విధుల్లో సచివాలయ సిబ్బందిని వినియోగించుకోవచ్చని సిఈసి సూచించింది. అయితే ఇంకుపూసే పని మాత్రమే ఇవ్వాలని, ప్రతి పోలింగ్ బూత్లో ఒకరిని మాత్రమే ఉంచాలని స్పష్టం చేసింది. అటు వాలంటీర్లను పోలింగ్ ఏజెంట్లుగా అనుమతించొద్దని ఆదేశించింది. గతంలో బిఎల్ఓలుగా పనిచేసిన వారిని సైతం ఎన్నికల విధులకు తీసుకోవద్దని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఈ ఆదేశాలను కలెక్టర్లకు సీఈఓ మీనా పంపారు. పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ సిద్ధమవుతుంది. ముచ్చటగా మూడోసారి గెలిచి కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టాలని వ్యూహాలు రచిస్తుంది. ఈ క్రమంలో తమిళనాడులో బీజేపీకి భారీ షాక్ తగిలింది. ప్రముఖ నటి గౌతమి బీజేపీ పార్టీకి రాజీనామా చేసింది. కమలానికి గుడ్ బై చెప్పిన గౌతమి తమిళనాడు ప్రతిపక్ష అన్నాడీఎంకే పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ మేరకు ఇవాళ చెన్నైలో మాజీ సీఎం పళనిస్వామితో గౌతమి భేటీ అయ్యారు. వివిధ అంశాలపై చర్చించిన అనంతరం ఆమె ఈపీఎస్ సమక్షంలో అన్నాడీఎంకే పార్టీలో చేరారు. కాగా గతంలో విభేదాల కారణంగానే గౌతమి బీజేపీకి రాజీనామా చేసినట్లుగా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల వేళ నటిగా మంచి గుర్తింపు పొందిన గౌతమి బీజేపీకి రాజీనామా చేయటం కమలానికి ఎదురుదెబ్బేనని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 ఎడిషన్ కు సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చింది. ఈ సీజన్ మ్యాచ్లన్నీ భారత్లోనే జరుగుతాయని, సార్వత్రిక ఎన్నికల తేదీలు ఖరారైన వెంటనే షెడ్యూల్ విడుదలవుతుందని ఐపీఎల్ చైర్మన్ సింగ్ ధుమాల్ స్పష్టం చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల తేదీలను ఖరారు చేసిన వెంటనే ఐపీఎల్ షెడ్యూల్ విడుదలవుతుందని ధుమాల్ హామీ ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది.
ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ ఏడాది ఐపీఎల్ ఇతర దేశానికి తరలి వెళ్తున్న ప్రచారం జరుగుతున్న వేళ లీగ్ చైర్మన్ హామీ ఇచ్చాడన్న వార్త భారతీయ క్రికెట్ అభిమానులకు భారీ ఊరట కలిగిస్తుంది. బులెటిన్ Headlines మరొకసారి. సంగమేశ్వర్ గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వార్షికోత్సవ వేడుకలు. మోసం చేసిన యువకుడిపై న్యాయం చేయాలని కాకినాడ జాయింట్ కలెక్టర్ కలిసిన బాధితురాలు. కాంగ్రెస్ కు షాక్, బీజేపీలో చేరిన లాల్ బహదూర్ శాస్త్రి మనవడు. సంగారెడ్డి జిల్లా పులకల మండలంలో దారుణం, చెట్ల పొదలో పసికందు. చర్చి ఎదుట సీసీ రోడ్డు వేసే విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం. తుని నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి బిగ్ షాక్, టీడీపీలో జాయిన్ అయిన 30 కుటుంబాలు. అధికార వైసీపీకి ఊరట, ఎన్నికల విధులకు సచివాలయ సిబ్బంది నియామకానికి గ్రీన్ సిగ్నల్. బీజేపీకి బిగ్ షాక్, అన్నాడీఎంకేలో చేరిన సినీ నటి గౌతమి. ఐపీఎల్ 2024 సీజన్ కు సంబంధించి బిగ్ అప్డేట్. ఐపీఎల్ 2024 సీజన్ మ్యాచ్లన్నీ భారత్లోని స్పష్టం చేసిన ఐపీఎల్ చైర్మన్ సింగ్ ధుమాల్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.